ఏమే చండీరాణి, ఏదో నాలుగు రోజులు జైల్లో సరదాగా రెస్ట్ తీసుకుందామని వెళితే ఈలోగా మా వాళ్ళ మీద రెచ్చిపోతావా? ఏయ్, నీ ఆగడాలు భరించడానికి ఇక్కడ ఎవడో రెడీగా లేడు. నీ స్టోరీకి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టాలనే డప్పు వాయించుకుంటూ పాడి తీసుకుని మరీ వచ్చాం. నువ్వు చచ్చాక ఏడవడానికి ఎవడొస్తాడో మేము చూస్తాం.
ముందు వెనక ఎవరు లేరన్నా, పక్కా కేరా ప్లాట్ఫామ్, ఊరంతా పెత్తనం చలాయిస్తుంది.
ఇదేదో పెద్ద లేడీ టైగర్ అనుకుంటుంది.
ఓయ్ పోరే, నువ్వు చస్తే కనీసం నీకు దీపం పెట్టే దిక్కు లేదు, నువ్వు మా మీద రౌడీజం చేస్తావా? ఈ కోట ఒక్కసారి పాటి కడితే దాని మీద ఎవరో ఒకరిని పడుకోబెట్టంది నిద్రపోడు. రేయ్, ఈ అనాథ శవాన్ని పాటికెత్తండి రా, దాన్ని వదలకండి, వేసేయండి రా.
అన్నా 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 అన్నా, ఎందుకన్నా పోలీస్ ఆఫీసర్ని అలా తరుముతున్నారు? తప్పు కదన్నా.
అది పోలీస్ ఆఫీసరా? అరే గొట్టం, ముందు నీ పర్సు ఉందో లేదో చూసుకో.
అయ్యో అయ్యో, నా పర్సు పిక్ పాకెట్ రా.
అన్నా, అదా కొట్లోకి దూరింది.
రేయ్, కొట్లో కాదురా, కోట్లో దూరిన ఈ కోట వదిలిపెట్టడు. లాక్కురా.
ఎలా?